హాయ్ అండి, ఈరోజు అయితే మీ అందరికీ షర్ట్ కటింగ్ అయితే చూపిస్తాను. చాలా సింపుల్ పద్ధతిలో షర్ట్ మెజర్మెంట్స్ కొలుచుకుంటూ ఎలా షర్ట్ అనేది కట్ చేయాలనేది ఈరోజు చూపిస్తాను. ఇది వచ్చేసి ఓల్డ్ షర్ట్, దీంట్లో నుండి అయితే మనం మెజర్మెంట్స్ అయితే తీసుకుందాము. ఇవి వచ్చేసి మూడు షర్ట్స్. ఫస్ట్ అయితే నేను ఒకటైతే కటింగ్ చేసి చూపిస్తా, మిగిలిన రెండు నేను తర్వాత కట్ చేస్తా, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మీకు క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి ఇది తీసుకుంటున్నా. ఇదైనా కనిపిస్తుంది, వైట్ అయినా కనిపిస్తుంది. ఫస్ట్ అయితే ఇలా ఎడ్జెస్ అయితే ఇలా పెట్టేసుకోండి. చిన్నడా ఒకసారి ఇక్కడ వరకు కనబడుతుంది చూడు, చూడు ఇక్కడ నా చేతి నుండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు కనబడుతుందా? ఇదిగోండి, ఫస్ట్ అయితే ఇట్లా ఎడ్జెస్ అనేది సమానంగా ఈ ఈ కోరస్ ఉంటాయి కదా మన వైపు పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు సైజ్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం తీసుకున్న ఈ షర్ట్ని అయితే ఇలా పెట్టేసుకోండి. ఫస్ట్ మనం తీసుకోవాల్సిన మెజర్మెంట్ చాలా సింపుల్గా చెప్తాను, మీకు ఈజీగా కుట్టేసుకోవచ్చు మీరు. ఇలా పెట్టుకున్న తర్వాత మనము పొడవు అనేది కొలుచుకోవాలి, ఓకేనా. నేనైతే ఇక్కడ క్రేయాన్స్ తీసుకుంటున్నాను, మీకు కొంచెం కనిపించాలి కాబట్టి. ఓకే, ఇదిగోండి ఇక్కడ ఈ కార్నర్లో ఎడ్జ్ ఉంటుంది కదా, ఇది చూసారు కదా, ఇక్కడ నుండి మనం కొలుచుకోవాలి షర్ట్ పొడవు అనేది. ఇక్కడ నుండి టేప్ పెట్టేసి ఇదిగోండి, ఇదైతే ఇట్లాంటి కట్ ఆపిల్ కట్ కాదనమాట, నార్మల్ స్ట్రైట్ కట్. ఇది స్ట్రైట్ కట్ చెప్తున్నాను. ఆల్రెడీ ఇంతకు ముందు మనం ఆపిల్ కట్ అంటే ఇలా క్రాస్ వస్తే చూసారా, అలాంటి షర్ట్ కటింగ్ అనేది చూపించాను. ఇప్పుడైతే ఇది స్ట్రైట్ కట్ అనమాట, పెద్దవాళ్ళది కాబట్టి. ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్ ఉంది. దీనికి మనం ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే ఇదిగోండి ఫోల్డింగ్ చూసారా ఎంత పెద్దగా ఉందో ఇలా, కాబట్టి ట్వంటీ సిక్స్ ఉంది. ట్వంటీ సిక్స్కి మనం ట్వంటీ ఎయిట్ తీసుకోవాలి, ఓకేనా. అండ్ లెంత్ వచ్చేసి ఇదిగోండి ట్వంటీ ఎయిట్. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనము కాలర్ తీసుకోవాలి, ఓకేనా. కాలర్ వచ్చేసి ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోవాలి.
ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత వచ్చిందంటే మనకి ఇదిగోండి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ వచ్చింది. Collar fifteen and half. Okay, తర్వాత షోల్డర్, షోల్డర్ అనేది ఇలా తీసుకోవాలి. ఇలా ముడతలు లేకుండా ఇలా నీట్గా పెట్టేసి ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి షోల్డర్ తీసుకోవాలి. ఇదిగోండి ఎంత వచ్చిందంటే నైన్టీన్ అండ్ హాఫ్ వచ్చింది. ఓకేనా, shoulder nineteen and half, nineteen తీసుకున్నా సరిపోద్ది. ఓకే, నైన్టీన్ తీసుకున్నాము. అండ్ తర్వాత చెస్ట్ చిన్నడా చెస్ట్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ నుండి పదకొండున్నర. ఓకే, ఇక్కడ మిడిల్లో కూడా తీసుకోవాలి. ఇది స్ట్రేట్ కట్ లాగానే ఉంది కాబట్టి సేమ్ వస్తుంది నాకు తెలిసి పదకొండున్నర. ఇక్కడ కూడా అంతే. ఈ కార్నర్ నుండి పదకొండున్నర వస్తుంది అన్నిటికీ, పదకొండున్నర. ఓకే, మనం ఇప్పుడు హ్యాండ్ పొడవు ఇక్కడ. ఓకే, ఇక్కడ నుండి ఇక్కడికి పదిన్నర ఇంచులు హ్యాండ్, పదిన్నర. ఓకే, లూజ్ వచ్చేసి ఏడున్నర. అండ్ ఇక్కడ ఈ ఆర్మ్ లూజ్ అనేది కూడా చెక్ చేసుకోండి. ఇక్కడ నుండి తొమ్మిది.
ఓకే, మెజర్మెంట్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బట్టి మనము ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఓకే, ఫస్ట్ అయితే మనం కింద సమానంగా మార్క్ చేసేసుకుందాం. దీనికంటే వైట్ది కదా ప్రాబ్లం అయితే. ఓకే, ఇలా ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలని చెప్పాను కదా, మనం ట్వంటీ సిక్స్ కదా, లేదు అంటే ట్వంటీ ఎయిట్ డైరెక్ట్గా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టూ ఇంచెస్ తీసుకొని ఫస్ట్, తర్వాత ట్వంటీ సిక్స్ ఇంచెస్ అయితే తీసుకుంటాను. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ ఎడ్జ్ ఉంది కదా, ఇక్కడ నుండి మనం ఒక టూ ఇంచెస్ తీసుకోవాలి. ఓకే, టూ ఇంచెస్ లేదా ఇక్కడ నుండి రెండున్నర తీసుకున్నా పర్లేదు. మనం పొడవు ఎంత ఉందో అంత తీసేసుకోవాలి. ఇది ఎందుకంటే బటన్ పట్టికి మనకి తాజా పట్టికి అనమాట. ఇలా ఫోల్డింగ్ వస్తుంది కాబట్టి టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. ఓకే, ఇలా తీసుకున్నాక ఇప్పుడు ఇక్కడ నుండి కరెక్ట్గా ఉందో లేదో చూడండి. ఇక్కడైతే కా క్రాస్ వచ్చినట్టుంది. ఓకే, ఇది two and half two and half two and half. Okay, ఇప్పుడు ఇక్కడ నుండి ట్వంటీ సిక్స్ ఇంచెస్. ఓకే, ఇక్కడ వరకు వచ్చింది. వేస్తే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి పైన ఖర్చు కోసం. తర్వాత పైన ఖర్చు కోసం తీసుకోకండి, ఎందుకంటే మనం ఆల్రెడీ టూ ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి సరిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకి ఫుల్ లెంత్ అనేది కొలుచుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇక్కడనే ఉంచేసి మనకి కాలర్ ఎంత వచ్చింది, పదిహేనున్నర వచ్చింది కదా. పదిహేనున్నరని బై సిక్స్తోని డివైడ్, ఇదిగోండి మన క్యాలిక్యులేటర్ తీసుకొని పదిహేనున్నర బై సిక్స్ చేయండి, ఎంత వస్తుంది మనకి టూ పాయింట్ ఫైవ్ ఎయిట్ వస్తుంది. కానీ మనం రెండున్నర తీసుకున్నా సరిపోతుంది. ఓకేనా, రెండున్నర తీసుకోండి నెక్. అలాగే టేప్ని ఇలాగే ఉంచేసి మనకి షోల్డర్ ఎంత వచ్చింది, షోల్డర్ వచ్చేసి నైన్టీన్, నైన్టీన్ని బై టూ చేయాలి. నైన్టీన్ని బై టూ చేసి దాంట్లో నుండి ఒక వన్ ఇంచ్ మైనస్ చేయాలి. ఎంత మనకి ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది. ఓకేనా, ఎయిట్ అండ్ హాఫ్ ఇక్కడ. ఓకేనా, ఇలా మీకు అర్థమైంది కదా. కాలర్ని కాలర్ ఎంతైతే ఉంటుందో దాన్ని బై సిక్స్ చేస్తే వచ్చిన దాన్ని మనం ఇక్కడ వేసుకోవాలి నెక్ కోసం. అలాగే ఇక్కడ నుండి కిందనేమో మనము షోల్డర్కు షోల్డర్ ఎంత వస్తుందో దాన్ని బై టూ చేసి ఒక వన్ ఇంచ్ మైనస్ చేయాలి. ఓకే, ఇప్పుడైతే దీన్ని స్ట్రైట్గా మార్క్ చేసేసుకున్నాము ఈ లైన్స్ని. ఓకే, ఇలా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్ కూడా నేను టూ అండ్ హాఫ్ తీసేసుకుంటున్నాం. ఇక్కడ టూ అండ్ హాఫ్, ఇక్కడ టూ అండ్ హాఫ్. అలాగే మనకి ఇక్కడ షోల్డర్ ఎంత వచ్చింది మనకి nineteen and half. Nineteen and half అంటే మనకి ఎంత వస్తుంది, నైన్ అండ్ హాఫ్ వస్తుంది. నైన్ అండ్ హాఫ్కి ఒక హాఫ్ ఇంచు కలుపుకోండి, లేదా పావు ఇంచు. ఓకేనా? నైన్ అండ్ హాఫ్కి ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచు కలుపుకొని ఇక్కడ తీసుకోండి. ఎంత వస్తుంది మనకి, టెన్ ఇంచెస్. ఓకే, ఇక్కడ చెస్ట్ వచ్చేసి మనకి ఎంత వచ్చింది, లెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. దానికి ఒక వన్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నేనైతే ఒక ముప్పై ఇంచు తీసుకుంటున్నాను. ఓకే, ఇక్కడ ఎంత వచ్చింది మనకి పన్నెండున్నర కదా, ఈ మిడిల్లో పన్నెండు తీసుకోండి. ఇక్కడ మళ్ళీ సేమ్ మనం పన్నెండున్నర వేసేసుకోవాలి, స్ట్రైట్ కట్ కాబట్టి. ఇలా తీసుకున్నాక దీన్ని ఇలా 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 మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ ఎంతైతే పెట్టుకున్నామో పది ఇంచులు, ఇక్కడ పది ఇంచులు పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడికి లోపలికి పెట్టేసుకోవాలి. ఓకే, లోపలికి పెట్టేసుకొని ఇక్కడ మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక వన్ ఇంచ్ మనం ఇలా లోత్ అనే అంటే రౌండ్ అనేది తీసేసుకోవాలి. ఓకే, ఇలా ఇలా తీసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు అన్నిటిని కలిపేసుకోండి. మనకి బ్లౌజుల లాగా వీటికి ఖర్చులు అయితే ఎక్స్ట్రా పెట్టాల్సిన అవసరం లేదు. మనకి యాపిల్ కట్ అయితేనేమో ఇక్కడ ఇట్లా కర్వ్ వస్తుంది, ఇది స్ట్రైట్ కట్ కాబట్టి ఇది అవసరం లేదు. ఇక్కడ నెక్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుండి మనం నెక్ అనేది ఎంత తీసుకోవాలన్నది ఐడియా రాకపోతే ఇక్కడ కార్నర్లో వన్ ఇంచ్ వన్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకొని ఈ విధంగా. ఓకే, ఇలా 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 వస్తుంది. ఇప్పుడు దీన్ని కట్ చేద్దాం. అయితే ఈ కోరాస్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను ప్రజెంట్ కట్ చేయట్లేదు.
ఓకే, ఇలా ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ఇలా స్ట్రైట్గా కట్ చేసుకున్నా పర్లేదు, నేను ఏంటంటే అట్లా కట్ చేశాను, కానీ ఇక్కడ నుండి మనకి ఫోల్డింగ్ అనేది వస్తుంది. ఓకే, ఇక్కడ కూడా ఇక్కడ స్ట్రైట్గా మార్క్ మార్క్ చేసుకున్నాం కదా, ఇది కట్ చేసేసేయండి. మనకి ఎప్పుడైనా షర్ట్ కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాము, మనము బ్యాక్ పార్ట్ కట్ చేయము. మనకి బ్లౌజ్లో అయితే బ్యాక్ పార్ట్ కట్ చేస్తాము, కానీ షర్ట్లో ఏంటంటే ఫ్రంట్ పార్టే కట్ చేస్తాము ఫస్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఆధారంగా చేసుకొని మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం అన్నమాట. చూసారా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది ఫోల్డింగ్ అనేది నా వైపు ఉండాలి. ఓకే, ఇంతకుముందేమో ఓపెన్స్ మన వైపు ఉంటాయి కదా, ఇప్పుడు ఫోల్డింగ్ నా వైపు ఉండాలి. ఈ విధంగా క్లాత్ వేస్ట్ చేయకుండా దీన్ని ఏం చేద్దామంటే ఇలా కొంచెం ఇలా జరిపేసి చేద్దాము. అక్కడ మనకి ఏంటంటే కనీసం కాలర్స్ అయినా వస్తాయి కదా, అందుకని క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉండడం కోసం కానీ స్ట్రైట్గా పెట్టేసేయండి. ఇలా ఇప్పుడు వచ్చేసి మనం కొంచెం జరుపుకున్నా పర్లేదు. ఓకే, ఇప్పుడు ఈ గ్యాప్ అనేది చూసుకోండి కరెక్ట్గా ఉందా. ఓకే, ఇలా ఇప్పుడైతే ఇది పెట్టేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కంటే ఎక్కువనే కొంచెం ముప్పావు ఇంచు అంత మనము బయటికి పెట్టేసుకోండి. ఈ లైన్ దగ్గర నుండి చూసారా గ్యాప్ ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక మార్క్ చేసుకొని ఇది ఇట్లా పైకి అనేసి ఇక్కడ ఒకటిన్నర కింది దించేసుకోండి. ఒకటిన్నర ఒకటిన్నర కిందికి పెట్టేసి ఇక్కడ స్ట్రైట్గా లైన్ మార్క్ చేసేసుకోండి. ఓకే, మార్క్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి, ఇక్కడ మళ్ళీ షోల్డర్ అనేది ఇక్కడ ఎంత తీసుకున్నాము మనము, తొమ్మిదిన్నర తీసుకున్నాం కదా. ఓకేనా, తొమ్మిదిన్నరకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని పావు ఇంచుతో కలుపుకున్నా పర్లేదు. ఓకేనా, ఇక్కడ మళ్ళీ షోల్డర్ పెట్టేసాను. షోల్డర్ పెట్టేసి దీన్ని ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇలా లైట్గా దీంట్లో కలిపేసేయాలి. మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కాబట్టి లోతు ఎక్కువ ఉంది. ఇది మనము ఇప్పుడు కట్ చేసేది బ్యాక్ పార్ట్ కాబట్టి లోతు అనేది రాదు. ఓకే, ఇలా వస్తుంది. ఓకే, ఇప్పుడైతే కట్ చేద్దాం. ఓకే, మనకి ఇలా వస్తుంది. బ్యాక్ ఫ్రంట్ రెండు కలిపి ఇలా వస్తుంది. ఇక్కడైతే ఎక్కువ అయితే ఇట్లా ఏమంటారు కర్వ్ అయితే తీయద్దు, నేను అందుకే ఇలా పెట్టేసాను. ఇప్పుడు మనం ఇక్కడ ఫోల్డింగ్ చేయాలి కదా లాస్ట్, ఇక్కడ రెండు కూడా సమానం రావాలి కాబట్టి ఇక్కడ ఒక చిన్న టక్స్ ఇచ్చేసేయండి. రైట్, ఓకే, ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ అయిపోయింది. మనకి ఇప్పుడు హ్యాండ్స్ రావాలి. హ్యాండ్స్ అనేది దీంట్లో వస్తాయేమో చూద్దాము. మనకి ఎంత రావాలి హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ ఎంత తీసుకున్నాం మనము, టెన్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా. హ్యాండ్స్ ఇక్కడ రాసుకున్నాం కాబట్టి హ్యాండ్స్ లెంత్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్. ఇక్కడ టెన్ అండ్ హాఫ్ సరిపోతాయో చూద్దాము. సరిపోదు. ఓకే, మనం ఇక్కడ తీసుకుందాం.
ఇలా ఫోల్డ్ ఇలా పెట్టేసి కింద ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మనము ఫోల్డింగ్ కోసం అయితే మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఇక్కడ నుండి టెన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. ఇక్కడ సరిపోయిద్దా లేదా అని చూస్తున్నాను. మనకి ఇక్కడ ఎంత రావాలి, ఆర్మ్ లూజ్ అనేది నైన్ ఇంచెస్. ఓకే, సరిపోయేటట్టుంది కాబట్టి ఇక్కడ మార్క్ చేసేసుకున్నాము. నైన్ ఇంచెస్ పెట్టుకున్న తర్వాత సరే టెన్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాం ఒక పావు ఇంచు. ఓకే, ఇక్కడ నుండి ఒక త్రీ త్రీ అండ్ హాఫ్ ఏమో మనకి కింద మనం తీసుకోవాలి కదా, ఆర్మ్కి ఆర్మ్ డౌన్ అనమాట. ఇలా ఆర్మ్ డౌన్ అనేది త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుండి మనకి తొమ్మిది ఇంచులు కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాము. అలాగే లూజ్ వచ్చేసి మనకి ఏడు ఇంచులు, ఏడున్నర వచ్చింది. ఓకే, దీన్ని ఇలా లైట్గా కర్వ్ అనేది ఇలా తీయండి. మనకి హ్యాండ్స్ తీసినట్టు ఒకటి ఇలా క్రాస్గా తీయకూడదు, ఇక్కడ కరెక్ట్గా సరిపోయిందా ఇలా ఇలా తీసేసి కట్ చేద్దాం. దీనికి లోతు కూడా ఎలా తీయాలనేది చూపిస్తాను. ఓకే ఓకే కట్ కావాలి. ఇప్పుడు లోతు అనేది ఇలా ఒక వన్ ఇంచ్ వరకే ఉండాలి. ఇలా ఓకే, ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా రావాలి, ఇలా వచ్చి ఇలా ఇంకా కొంచెం క్లియర్గా ఇలా. ఇక్కడ కూడా మనము లోతు తీసిన వైపు ఇంటూ మార్క్ పెట్టేస్తాం. ఓకే, మనకి హ్యాండ్స్ కూడా అయిపోయింది. తర్వాత షోల్డర్ అనేది కట్ చేసుకోండి. చూడండి, ఇంత క్లాత్లో కూడా మనకి ఏం మిగలదు. మనకి ప్యాకెట్ ఇంక ఇవన్నీ అయిపోయేసరికి అసలు ఏం మిగలదు అనమాట క్లాత్ అయితే. ఇక్కడ ఒక ఆరు ఇంచులు వచ్చేటట్టు తీసుకోండి. ఇదిగోండి, ఇక్కడ ఎంత రావాలన్నా చూసుకోండి. ఫస్ట్ మనకి ఖర్చుతో కలిపి ఆరు ఇంచులు. ఇలా ఆరు ఇంచులు తీసుకోండి ఫస్ట్. తీసుకున్న తర్వాత ఇక్కడ మనం పొడవు ఎంత తీసుకోవాలి అంటే మనకి షోల్డర్ వచ్చేసి టెన్ ఇంచెస్, ఖర్చుతో కలిపి టెన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, అదే టెన్ ఇంచెస్ అనమాట. టెన్ ఇంచెస్ తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి మనము ఒక మూడు ఇంచ్ ఎంత అంటే రెండున్నర ఇంచులు డౌన్ చేయండి. అంటే ఇక్కడ మూడున్నర తీసుకోండి. ఓకే, రెండున్నర ఇంచులు డౌన్ చేసేసిన తర్వాత ఇక్కడ నెక్ కోసం మనం ఎంత పెట్టామో రెండున్నర పెట్టాం కదా, అదే రెండున్నర. అలాగే ఇక్కడ కూడా రెండున్నర. ఓకే, ఇలా ఇది నెక్. ఇక్కడ నుండి క్రాస్. ఇక్కడ ఏంటంటే ఇది కూడా నెక్ ఇక్కడ కూడా డ్రా చేయండి. ఇక్కడ ఏంటంటే లైట్గా ఇలా క్రాస్ అనేది తీయండి, లైట్గానే. ఓకే, ఇలా కనిపిస్తుంది కదా.
ఇది వచ్చేసి మనకి రెండు వస్తాయి అన్నమాట. ఎందుకంటే మనకి రెండు కావాలి, బ్యాక్ ఒకటి ఫ్రంట్ ఒకటి. చూస్తారు కదా, ఇప్పుడైతే మొత్తానికైతే మనకి back part, front part plus hands, shoulder, ఇవి మెయిన్ అనమాట. ఇంక ప్యాకెట్ అలా కట్ చేసేసుకోవాలి, ప్యాకెట్ కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కాలర్ కట్ చేసుకోవాలి, అంతే. ప్యాకెట్ అనేది మనకి ఇక్కడ సరిపోద్ది చూద్దాం. ప్యాకెట్స్ అయితే రెండు కట్ చేయమన్నారు కాబట్టి రెండు కట్ చేయాలి, ఎందుకంటే ఇదిగోండి ఫ్రంట్ ఒకటి బ్యాక్ ఒకటి, అంటే లోపలికి ఒకటి బయటకు ఒకటి. ప్యాకెట్స్ కూడా రెండు కట్ చేద్దాం. ఓకే, పెద్దగా కట్ చేశాను కానీ నేను మళ్ళీ దాన్ని చిన్నగా కట్ చేసేసుకుంటాను తర్వాత. ఇవి రెండు ప్యాకెట్స్ వస్తాయి. అయితే మిగిలిన కాలర్ కోసం. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా అర్థం కాకపోతే చెప్పండి. నేను ఇంకా ఇది రెండు ఉంటాయి కదా, ఈ రెండు షర్ట్ బిట్స్ ఉంటాయి కదా, మీకు అర్థం కాకపోతే ఈ రెండు షర్ట్ బిట్స్లో మళ్ళీ ఒకటి క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనా?